Vinukonda to Tirupati super luxury bus. Vinukonda నుంచి తిరుపతికి ప్రతిరోజు 2 సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి. ఒక బస్సు vinukonda tirupati మధ్య తిరుగుతుంది, ఇంకొకటి వచ్చి vinukonda Bengaluru మధ్య తిరుగుతుంది వయా tirupati. ఇప్పుడు మనం చూస్తున్న బస్సు వచ్చి vinukonda tirupati బస్సే. బెంగళూరు బండి మిడ్ నైట్ వస్తుంది తిరుపతికి. వచ్చినప్పుడు దాని వీడియో కూడా తీసి పెడతాను. బస్సు అయితే బ్రాండ్ న్యూ, కొత్త బండి, అశోక్ లేలాండ్ కంపెనీ. ఇక మన బస్సు vinukondaలో ప్రతిరోజు రాత్రి 7:50కి స్టార్ట్ అవుతుంది. Tirupati next day early morning 6కంతా వచ్చేస్తుంది. రిటర్న్ తిరుపతిలో రాత్రి 7:30కి స్టార్ట్ అవుతుంది. vinukonda ఎర్లీ మార్నింగ్ 5కంతా వెళ్ళిపోతుంది. డిస్టెన్స్ 350 నుంచి 370 కిలోమీటర్ల మధ్య వస్తుంది. టికెట్ రేట్ వచ్చేసి 621 రూపాయి బేస్ ఫేర్. ఇంకా అన్ని ఛార్జెస్ అన్ని కలిపితే 711 వరకు అవుతుంది. ఇక మన బస్సు వయా కురిచేడు, దర్శి, పొదిలి, చీమకుర్తి, ఒంగోలు, నెల్లూరు, శ్రీకాళహస్తి బైపాస్ మీదుగా తిరుపతి వస్తుంది. ఇక బెంగళూరు బస్సు ఉందని చెప్పాను కదా, అది వయా అద్దంకి, ఒంగోలు, నెల్లూరు మీదుగా వెళ్తుంది అనమాట. సో ఈ రెండు బస్సులకి కొంచెం డిస్టెన్స్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, ప్లస్ టికెట్ రేట్ కూడా కొంచెం తేడాగా అయితే ఉంటుంది డెఫినెట్గా.